హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రేపు ఇరవై ఒకటో తారీఖున ఈ నాలుగు రాష్ట్రాలలో భారీగా ధర్నాలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే ఎక్కడెక్కడ ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ రాష్ట్రాలలో రైతులు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ధర్నాకు దిగుతారని భారతీయ కిసాన్ యూనియన్ నాయకుడు రాకేష్ టికాయత్ శనివారం ప్రకటించారు. ఢిల్లీ బోర్డర్ వైపుగా వెళ్లనీయబోమని చెబుతున్న హర్యానా సర్కారుకు తగిన సమాధానం ఇస్తామని వెల్లడించారు. రైతుల డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం అంగీకరించకుంటే ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో హర్యానా బోర్డర్ నుంచి ఢిల్లీ బోర్డర్ వరకు హైవేపై ట్రాక్టర్లతో ర్యాలీని నిర్వహిస్తామని తెలిపారు. ఢిల్లీ మాకు దూరం కాదు, అలాగనే రైతులు మాకు దూరం కాదు అని టికాయత్ చెప్పారు. అయితే శనివారం ఉత్తరప్రదేశ్లోని ముజాఫర్ నగర్ జిల్లా సిసౌలిలో ఉన్న కిసాన్ భవన్ పంచాయతీలో జరిగిన రైతుల సభలో ఆయన మాట్లాడారు. అయితే రైతులపై కేంద్రం ఉక్కుపాదం మోపుతున్నందుకు నిరసనగా దేశవ్యాప్తంగా రైతులు జిల్లా కేంద్రాలలో నిరసన తెలిపి కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించాలని టికాయత్ పిలుపునిచ్చారు. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల్లో రైతుల నిరసన శనివారం ఐదో రోజు కూడా కంటిన్యూ అయ్యింది. ఇప్పటి వరకు రైతులతో కేంద్ర సర్కారు మూడు రౌండ్ల చర్చలు జరిపింది. ఇక నాలుగో విడత చర్చలు ఆదివారం సాయంత్రం ఈరోజు జరగనున్నాయి. ఇక రైతు నేతలతో కేంద్ర మంత్రులు అర్జున్ ముండా, పీయూష్ గోయల్, నిత్యానంద్ రాయ్ చర్చలు జరపనున్నారు. ఇంతకు ముందు ఫిబ్రవరి ఎనిమిది, పన్నెండు, పదిహేను తేదీల్లో చర్చలు జరిపినప్పటికీ ఆశాజనక ఫలితమే రాలేదు.